ప్రియమిత్రులారా, ఈరోజు నిజంగా మినిస్టర్ క్వార్టర్స్కి రావటం, మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని కలవటం, అక్కడే మణికంఠ గురువు గారు కలవటం, సార్ని దీవించడం, మరియు ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో రాజ్ రాజ శ్యామల సహిత దశమ విద్య యాగ ఆహ్వానం గురించి పత్రిక కూడా ఇవ్వటం జరిగింది సార్ గారికి. ఇవి ఇవ్వటం మరియు నన్ను నన్ను కూడా వాళ్ళు గుర్తుపట్టి నాకు కూడా ఆహ్వానం ఇవ్వటం జరిగింది. నిజంగా ఈ యొక్క రాజ శ్యామల యాగం గురించి విశిష్టత గురించి అయ్యగారులు కూడా చెప్పిన విషయాన్ని కూడా మీకు వినిపిస్తాను. మరియు ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క యాగాన్ని ఖమ్మం జిల్లా ప్రజలతో పాటు చుట్టుపక్కల వాళ్ళు ఎవరున్నా కూడా సందర్శించి దీంట్లో పాలు పంచుకోవాలని పవర్ కోటేశ్వరరావుగా అందరినీ కోరుకుంటున్నాను. నా ఉద్దేశం ఎందుకంటే ఏ యాగం చేసినా ఏం చేసినా కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆకాంక్షించే పవర్ కోటేశ్వరరావు.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్మరేత్ ప్రథమపుష్పిణీం మృదరబిందుకోణాంబరాం గృహీతమధుపాత్రకాం విమలఘూర్ణనేత్రోజ్వలాం ఘనస్తనభరాళసాం కలితచూళికాం శ్యామలాం శవస్తమణివల్లఖీం విమలశంఖతాటంకినీం వందే గురుపదద్వంద్వం అవాంగ్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం అహః. అస్మత్ శ్రీ గురుదివ్యచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 కాంచీ కామకోటి పీఠాధీశ్వరులైనటువంటి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి అనుగ్రహంతో, అస్మత్ శ్రీ గురువుల యొక్క అనుగ్రహంతో సత్తుపల్లి పట్టణంలో ఈ నెల ముప్పైవ తారీ తారీఖు దగ్గర నుండి వచ్చే నెల పన్నెండవ తేదీ వరకు కూడా రాజశ్యామల అమ్మవారి నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా రాజశ్యామల అమ్మవారి యాగాన్ని నిర్వహించడానికి జగద్గురువులు సంకల్పం చేశారు. ఈ మహోత్తరమైనటువంటి యాగం గత పదిహేను సంవత్సరాలుగా సత్తుపల్లి లక్ష్మీ గణపతి ఆలయంలో నిర్వహించడం జరుగుతోంది. ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించి వారి యొక్క ధార్మికమైనటువంటి కోరికల్ని నెరవేర్చుకొని అమ్మవారి యొక్క సత్సంకల్పంతో మనోభీష్ట సిద్ధిని పొంది అత్యంత ఉన్నతమైనటువంటి స్థానాల్ని అధిరోహించడం అతిశయోక్తి ఏమాత్రము కాదు. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళల్లో కాళిదాసాది మహానుభావులందరూ కూడా ఉన్నారు. కాబట్టి భక్తజనులు ఎవరైతే ఈ యొక్క యాగ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారో వారు nine three eight one eight zero three seven four one అనేటువంటి నెంబర్ని సంప్రదించి శ్రీదేవి శ్రీ విద్యాపీఠం ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని వారు నిర్వహించుకోవచ్చు. ఎటువంటి సంకల్పాలైనప్పటికీ పరదేవతానుగ్రహంతో అవి సంపూర్ణంగా సిద్ధింపబడతాయి. ఈ యాగం యొక్క వైశిష్ట్యం ఏమయ్యా అంటే, అమ్మవారి యొక్క అనుష్ఠానాన్ని ఎవరైతే ఈ పదిహేను రోజుల పాటు ప్రతిపన్ముఖ్య రాకాంతి తిథుమండల పూజితాయే నమో నమః అన్నారు అమ్మవారు. కాబట్టి ఈ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ఎంతో విశేషంగా జరిగేటువంటి ఈ మాఘమాస నవరాత్రుల్లో ఆ తల్లిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి భుక్తిముక్తుల్ని రెండింటినీ కూడా ఆ తల్లే ప్రసాదిస్తుంది అని అమ్మవారు ఋషిప్రోక్తంగా చెప్పబడింది. కాబట్టి సర్వులు కూడా అమ్మవారి యొక్క కార్యక్రమానికి సహకారం చేసి వారి వారి వంతుగా ఆవునయ్య దగ్గర నుండి ద్రవ్యాల వరకు అన్నీ కూడా సహకారాన్ని అందించి మనోభీష్ట సిద్ధిని పొంది పరదేవత కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీదేవి శ్రీ విద్యాపీఠం.
అయ్యగారు, యాక్చువల్గా ఈ యొక్క యాగం విశిష్టత గురించి.
శ్యామల అంటేనే శ్యామల అంటేనే ఉన్నతమైనటువంటి పదవులే కాదు, జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిని కలగజేసేటువంటి అమ్మవారు. ఎటువంటి స్థానంలో ఉన్నప్పటికీ ఎవరినైనా ఆ స్థానంలో నుండి వారు ఒకవేళ దిగిపోతారేమో అనే భయం ఏమాత్రమన్నా కలిగితే వాళ్ళు అమ్మవారిని పట్టుకున్నట్టయితే అమ్మవారు వారికి అత్యంత ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఎప్పటికీ కలగజేస్తుంది, శాశ్వతమైనటువంటి పదవిని ఇస్తుంది. కేవలం పదవి మాత్రమే కాదు, విద్యార్థుల్లో కావాల్సినటువంటి విద్యాబుద్ధులందరినీ కూడా ప్రసాదించేటువంటి తల్లి సరస్వతిగా ఈవిడ ఉంటుంది. తర్వాత భూ సంబంధితమైనటువంటి వివాదాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పటికీ లక్ష్మీ రూపంగా అమ్మవారు కనపడుతుంది. కాబట్టి శ్యామల్ని సచామర రమావాణి సవ్యల సవ్యదక్షిణ సేవిత అని చెప్తానన్నారు కనుక అమ్మవారిని లక్ష్మీ రూపంగా కూడా పూజించడం అనేది విశేషంగా జరుగుతోంది. ఇది ఈ అమ్మవారి యొక్క వైశిష్ట్యం. ఇది దశమహావిద్య యాగ సంకల్పంగా పది మహావిద్యలు కూడా కాళీతారా త్రిపుర సుందరి, భువనేశ్వరి భైరవి, చిన్నమస్తా ధూమావతి, మాతంగి కమలాత్మిక ఈ యొక్క పది మహావిద్యలు కూడా ఈ యాగంలో సంకల్పం చేయడం అనేది జరుగుతుంది. భక్తులందరూ ఈ యొక్క యాగంలో సద్వినియోగం పరచుకోవాలనేది మా యొక్క ఆకాంక్ష.
Okay, thank you Guruji.
పరదేవతాయ అనుగ్రహ ప్రసాద సిద్ధి జగదంబికా అనుగ్రహ ప్రసాద సిద్ధి అనుగ్రహ వరప్రసాద సిద్ధి ద్వారా మావిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల నాగేశ్వరరావు నామధేయస్య పరదేవతాయాः అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ధర్మానుష్ఠాన యోగ్యతా ప్రాప్తి పూర్వక సర్వత్ర రాజద్వారే రాజ రాజముఖే సర్వత్ర దిగ్విజయతా ప్రాప్తి సిద్ధిర్భవతు. శ్రీ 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 కాంచీ కామకోటి పీఠాధీశ్వరాణాం యతీంద్రాణాం శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి యతీంద్రాణాం గురుమండల దేవతానాం అనుగ్రహ సిద్ధిపూర్వక క్షిప్రమేవ పరదేవతాయాः అనుగ్రహ ప్రసాద సిద్ధిర్భవతు. ఆయుర్వర్ధతాం, శతాయుర్వర్ధతాం, అనంతాయుర్వర్ధతాం. శీతో వాతో పురన్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుందే. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో భగవతి రాజమాతంగీశ్వరి సర్వజన మనోహారి సర్వముఖరంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వస్త్రీపురుషవశంకరి సర్వదుష్టమృగవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకవశంకరి త్రైలోక్యం మే వశమానయ స్వాహ. సౌః క్లీం ఐం శ్రీం హ్రీం ఐం పరదేవతాయాః అనుగ్రహ.
దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో విశిష్టతను మీరు అర్థం చేసుకొని విరివిగా షేర్ చేసి నలుగురికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.